భగీరథుడు గంగని భూమి మీదకి ఎలా తీసుకువచ్చాడో మీకు తెలుసా? భగీరథుడు గోకర్ణ క్షేత్రంలో 1000 సంవత్సరాలు తపస్సు చేయగా ఆయనకు బ్రహ్మదేవుడు దర్శనమిచ్చాడు. అప్పుడు భగీరథుడు, నాకు కుమారులు లేరు కాబట్టి నా వంశం ఆగకుండా ఉండడానికి నాకు కుమారుని కలిగేలా వరం ఇవ్వు అని అడిగాడు. అలాగే నా పితృదేవతలు స్వర్గానికి వెళ్ళడం కోసం సురగంగని భూమి మీదకి పంపించు అని బ్రహ్మని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నీ మొదటి కోరికను నేను తీరుస్తాను, కానీ గంగని భూమి మీదకి వదిలితే దానిని పట్టగలిగేవాడు ఎవరూ లేరు, కేవలం శివుడు తప్ప. కావున నువ్వు శివుడు గురించి తపస్సు చేయి, ఆయన ఒప్పుకుంటే అప్పుడు గంగని భూమి మీదకి వదులుతాను అన్నాడు బ్రహ్మ. అప్పుడు భగీరథుడు శివుడి కోసం కాలి బొటన వేలు మీద నిలబడి ఒక సంవత్సరం తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై, నీ కోరిక ప్రకారం గంగని నా శిరస్సు మీద పడతాను అన్నాడు. అప్పుడు శివుడు హిమాలయాల మీద నిలబడి రెండు చేతులు నడుము మీద పెట్టుకొని తన జటాజూటమును విప్పి గంగ కోసం ఆకాశం వైపు చూశాడు. అప్పుడు గంగ, నా ప్రవాహంలో ఈ శంకరుడిని కూడా పాతాళం దాకా తీసుకుపోతాను, ఆయన నన్ను ఏమి పట్టగలడు అని అనుకుంది. అలా అనుకుని ఆకాశం నుండి శంకరుడి జటాజూటంలోకి జారింది. అలా గంగ సంవత్సరం పాటు పడుతూనే ఉంది. కానీ శంకరుడు శిరస్సు నుండి ఒక్క నీటి చుక్క కూడా నేల మీద పడలేదు. అలా ఆయన శిరస్సులోనే తిరుగుతూ ఉంది. అలా భగీరథుడు శంకరుడిని ప్రార్థించగా శంకరుడు ఆ గంగని బిందు సరోవరంలో వదిలాడు. అప్పుడు ఆ గంగ వాదిని, పావని, నళిని అనే మూడు పాయలుగా తూర్పు దిశగా వెళ్ళింది. చుచక్షువు, సీతా, సింధువు అనే మూడు పాయలుగా పడమర దిక్కుకు వెళ్ళింది. ఆ ఏడవ పాయ భగీరథుడు వెనకాల వెళ్ళింది. రథం మీద భగీరథుడు వెళ్ళగా వెనకాల పరుగులు తీసుకుంటూ గంగ ప్రవహించింది. గంగతో పాటు మొసళ్ళు, తాబేళ్లు, చేపలు కూడా ఆ గంగలో ప్రవహించాయి. ఆ అపురూపమైన ఘట్టాన్ని చూడడానికి దేవతలు అందరూ ఆకాశంలో నిలబడ్డారు. పాపాలు చేసిన వాళ్ళందరూ ఆ గంగలో మునిగి తమ పాపాలు పోగొట్టుకున్నారు. కొందరు శంకరుడి పాదాల దగ్గర ఉన్న నీరు తల మీద చల్లుకొని పాపాలు పోగొట్టుకున్నారు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఓం నమ శివాయ, హర హర మహాదేవ అని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.